Hi friends, welcome to IVL Academy. ఈరోజు ఆంధ్రజ్యోతి ఆదివారం వచ్చినటువంటి మ్యాగజైన్లో ఒక చిన్న ఆర్టికల్ను తీసుకొని Telugu నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ ప్రతి గ్రామర్ పాయింట్ తెలుసుకొని మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ఇక్కడ ఉన్నటువంటిది హీరో పేరు దుల్కర్ సల్మాన్. ఇతను మహానటి మరియు సీతారామం సినిమాలో నటించారు. ఇతని గురించి ఒక చిన్న పారాగ్రాఫ్ తీసుకొని Telugu నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ఇక్కడ నా హీరో అని హెడ్డింగ్ ఉంది. దీన్ని ఎలా రాయాలంటే చూడండి ఒకసారి, he is my hero అని రాయాల్సి ఉంది. అతనే నా హీరో అంటే he is my hero. ఇది కథ పేరు. అలాగే ఇక్కడ చూడండి, వివరాల్లో నాన్నే నా హీరో అని ఉంది. ఇక్కడ ఏం రాయాలంటే డాడీస్ my hero అని రాయాల్సి ఉంది. ఇది సింపుల్గానే ఉంటుంది, అందరికీ అర్థమవుతుంది. డాడీస్ my hero అంటే నాన్నే నా హీరో. అలాగే సమయం దొరికినప్పుడల్లా సినిమాలు కథల గురించి ఇద్దరం చర్చించుకుంటాం. చూడండి, ఇక్కడ ఇద్దరం అంటే ఎవరంటే నాన్న మరియు నేను. కాబట్టి సమయం దొరికినప్పుడల్లా అంటే ఏమని రాయాలంటే వెనెవర్ we get time. చూడండి, వెనెవర్ we get time అంటే మాకు సమయం దొరికినప్పుడల్లా. ఇలాంటివి గుర్తుపెట్టుకుంటూ ఉండాలి, రాస్తూ ఉండాలి. ఏం చేస్తుంటాం? సినిమాలు కథల గురించి ఇద్దరం చర్చించుకుంటాం. కాబట్టి we both discuss movies and stories. చూడండి, ఇక్కడ we both అంటే మేమిద్దరం, డిస్కస్ చర్చించుకుంటాం, మూవీస్ అండ్ స్టోరీస్ అని ఉంది కాబట్టి అంటే సినిమాలు కథల గురించి మేము చర్చించుకుంటాం. డిస్కస్ తర్వాత ఎప్పుడు కూడా అబౌట్ అని రాయకూడదు. ఇది గ్రామర్ రూల్, మనం గత క్లాస్లో కూడా ఉంటున్నాం. We both discuss about movies అనకూడదు. We both discuss movies and stories అంటే సమయం దొరికినప్పుడల్లా సినిమాలు కథల గురించి ఇద్దరం చర్చించుకుంటాం. అలాగే నేను ఎంచుకున్న కథలని సింగిల్ లైన్లో నాన్నకు చెబుతుంటా అంటే I tell my father in a single line the stories which I have chosen. చూడండి, I tell my father అంటే నేను నాన్నకు చెప్తుంటా, ఎప్పుడూ చెప్తుంటారు కాబట్టి, ఇక్కడ ఎప్పుడూ చెప్తుంటారు కాబట్టి ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో చెప్పడం జరిగింది. V1లో ఉంది I tell my father అలా రాయాలి. కానీ ఇక్కడ సే అనేది రాయకూడదు. సే అనేది ఎప్పుడు రాయాలంటే I say to అని రాయాలి. సే వచ్చినప్పుడు ఎప్పుడు కూడా టు అని రాయాలి. ఇలాంటివి గమనించాలి. I say to my father అని రాయాలి, లేదా I tell my father, నేను నాన్నకు చెప్తుంటా.
In a single line the stories అంటే కథలను ఒక వాక్యంలో చెప్తుంటాను. ఇక్కడ స్టోరీస్ అనేది నామవాచకం కింద ఉంది చూడండి. ఇది విచ్ అనేది relative pronoun. Which I have chosen అంటే నేను ఏదైతే ఎంచుకున్నానో అవే ఆ కథలను చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. సింపుల్గా కూడా చెప్పొచ్చు, I tell my father in a single line the stories I have chosen అని రాయొచ్చు. విచ్ అనేది రాయొచ్చు, రాయకపోవచ్చు సందర్భాన్ని బట్టి. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. I tell my father in a single line the stories which I have chosen అంటే నేను ఎంచుకున్న కథలని సింగిల్ లైన్లో నాన్నకి చెబుతుంటా. అలాగే నేను ఏడాదికి ఎక్కువ సినిమాలు చేయాలన్నది ఆయన కోరిక. చూడండి, his desire is అంటే అతని కోరిక ఏంటంటే, మనం ఇలా రాస్తూ ఉండాలి. His desire is that అది I have to make more films a year. I have to make more films a year అనొచ్చు, లేదా I have to do more films a year అని కూడా చెప్పొచ్చు. ఇలా చూడండి, his desire is అంటే అతని కోరిక ఏంటంటే, దట్ అది, I have to make or do more films a year అంటే నేను ఏడాదికి ఎక్కువ సినిమాలు చేయాలన్నది. ఏ ఇయర్ అంటే ఒక సంవత్సరానికి, మోర్ ఫిలిమ్స్ అంటే ఎక్కువ సినిమాలు, మేక్ are do అంటే చేయాలన్నది అతని కోరిక. ఎవరి కోరిక? నాన్న కోరిక. అప్పట్లో నేను ఏడాదికి 5-6 సినిమాలు చేసేవాడిని. ఎట్ that time అంటే అప్పట్లో, ఆ సమయంలో. చూడండి, ఇలాంటివి గమనించాలి. At that time I use to do or make 5 or 6 films a year. చూడండి, ఎట్ that time అంటే ఆ సమయంలో, I use to do or make 5 or 6 films a year అంటే ఆ సమయంలో 5 నుంచి 6 సినిమాలు ఒక సంవత్సరానికి చేసేవాడిని. ఇక్కడ ఏ ఇయర్ అంటే ఒక సంవత్సరానికి, 5 are 6 films అంటే 5 నుంచి 6 సినిమాలు. యూస్ టు అంటే ఒకప్పుడు చేస్తూ ఉండేవాడిని, ఇప్పుడు చేయడం లేదు అంటే గ్రామర్ పరంగా ఈ స్ట్రక్చర్ వాడాలి. లేకపోతే మనం వుడ్ అని కూడా వాడొచ్చు, I would do అని కూడా వాడొచ్చు. ఇలాంటివి కూడా గమనించాలి. Structure grammar rules. I use to do or make 5 or 6 films a year లేదా I would do or make 5 or 6 films a year అని కూడా చెప్పొచ్చు. అలాగే నువ్వు కనీసం 2 సినిమాలు కూడా చేయడం లేదు, ఇలా అయితే ఇంట్లోకి రానివ్వను అని నాన్న సరదాగా కోప్పడతారు. You are not doing at least 2 films. If it is like this I won't let you come in the house, says father స్కోల్డింగ్. చూడండి ఇక్కడ you are not doing at least 2 films అంటే నువ్వు కనీసం 2 సినిమాలు కూడా చేయట్లేదు. డూయింగ్ అనొచ్చు లేదా మేకింగ్ అని కూడా అనొచ్చు. You are not making at least, ఇక్కడ అట్లీస్ట్ అంటే కనీసం, 2 ఫిలిమ్స్ అంటే 2 సినిమాలు కూడా చేయడం లేదు. If it is like this అంటే ఇది ఇలా ఉంటే, ఇది ఇలా కంటిన్యూ అయితే, ఇది ఇలా కొనసాగితే. If it is like this I will not let you come in the house అంటే నేను ఇంటిలోకి రానివ్వను. చూడండి, I will not let you అంటే నిన్ను, కమ్ ఇన్ the house ఇక్కడ నాట్ అనేది ఉంది కాబట్టి గమనించాలి. I will not let you come in the house, నేను ఇంట్లోకి రానివ్వను. సేస్ ఫాదర్ చెప్తుండేవారు. ప్లేఫుల్లీ స్కోల్డింగ్ సరదాగా కోప్పడుతూ. ఇలాంటివి గమనించాలి, పదాలు ఉపయోగిస్తూ ఉండాలి. మీరు నోట్ చేసుకుంటూ ఉండండి. మీకు ఎలాంటి సందేహం ఉన్నా కూడా అడుగుతూ ఉండండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే రజనీ సార్కి తెలుగులో అల్లు అర్జున్కి వీరాభిమానిని. Big fan of Rajini sir and Allu Arjun in Telugu. చూడండి ఇక్కడ బిగ్ ఫ్యాన్ ఆఫ్ అనే ముందు మనం ఐఎమ్ అని కూడా రాసుకోవచ్చు. I am a big fan of Rajini sir అంటే నేను వీరాభిమాని. ఎవరికి? రజనీ సార్ అంటే రజనీకాంత్కి. అండ్ మరియు అల్లు అర్జున్ ఇన్ తెలుగు, తెలుగులో అల్లు అర్జున్కి అలాగే రజనీకాంత్కి నేను వీరాభిమాని. ఇలా ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.